Welcome to iDream Media. So బేసికల్గా బీపీ అనేది ఒకప్పుడు లెవెల్స్ వేరే ఉండేది, ఇప్పుడు మారిపోయాయని చెప్తూ ఉన్నారు. అయితే అసలు బీపీ లెవెల్స్ ఎంత ఉండాలి, బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, న్యాచురోపతి దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, జనరల్గా బీపీ బీపీ చిన్న వయసులోనే మనం చూస్తూ ఉన్నాము. బీపీ లెక్కలు మారాయని ఇంతకుముందు కూడా చెప్పారు. అసలు బీపీ ఎంత ఉంటే అది నార్మల్గా ఉన్నట్లు, ఎప్పుడు ట్యాబ్లెట్ అనేది స్టార్ట్ చేయాలి? సో ట్యాబ్లెట్ స్టార్ట్ చేసిన వాళ్ళు దాన్ని పూర్తిగా తగ్గించుకోవచ్చా? బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సో బీపీ మామూలుగా అండి, టెక్స్ట్ బుక్ స్టాండర్డ్స్ ప్రకారం మేము మెడికల్ స్టూడెంట్స్గా ఉన్నప్పుడు టెక్స్ట్ బుక్స్లో ఉండేది ఎవరైనా కానివ్వండి, వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది ఇది స్టాండర్డ్ బీపీ ఎవరికైనా ఉండాల్సింది, మెయింటైన్ చేయాల్సింది అని మాత్రమే ఉండేది.
హ్మ్. హ్మ్.
కాకపోతే బీపీ లెవెల్స్ మారాయి అని అంటే ఆ లెవెల్స్ మారాయి అనే దానికంటే మనము ఈ టెక్స్ట్ బుక్ స్టాండర్డ్ లెవెల్స్ అనేది అందరికీ ఖచ్చితంగా ఉండాలని లేదు.
హ్మ్.
అండ్ ఈ లెవెల్స్ అనేది డిఫరెంట్ క్రైటీరియాస్ని బట్టి కొంచెం వేరీ ఖచ్చితంగా అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఏజ్ పెరిగే కొద్దీ అంటే ఫార్టీ ప్లస్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా బీపీ అనేది వన్ ట్వంటీ బై ఎయిటీ కాకుండా even one thirty one forty by ninety ఉన్నా కానివ్వండి, అది మనం నార్మల్గానే తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఏజ్ పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా ఈ న్యాచురల్ hypertension, దాన్ని hypertension అనలేము.
హ్మ్.
సో బీపీని ఇది నార్మల్ లెవెల్స్ కిందనే ఆ బాడీ అనేది తీసుకుంటుందన్నమాట.
హ్మ్.
అంతేకాకుండా BP one twenty by eighty కాకుండా హండ్రెడ్కి పడిపోయినా కానివ్వండి, మనం మెడికేషన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుందేమో, లేకపోతే కళ్ళు తిరుగుతున్నాయి, బీపీ లో అయిపోయింది అని చాలామంది హైపోటెన్షన్ అనుకుంటారు, లేకపోతే లో బీపీ అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ లో బీపీ అని అంటూ ఏమీ ఉండదండి.
హ్మ్.
కళ్ళు తిరిగాయి అని అంటే దానికి అనేక కారణాలు ఉండొచ్చు.
హ్మ్.
హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువ ఉన్నా మనం అది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, కళ్ళు తిరగచ్చు.
హ్మ్.
నెక్ పెయిన్ ఉండి సర్వైకల్ స్పాండిలోసిస్ సివియర్గా ఉన్న ఈ వర్టైగో కళ్ళు తిరగచ్చు. సో ఫస్ట్ మనం అది డయాగ్నోస్ చేసుకోవాల్సి ఉంటుంది. And B P ninety by sixty వెళ్ళినా కానివ్వండి, మనం కంగారు పడే అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అంటే డిఫరెంట్ కండిషన్స్లో నైంటీ బై సిక్స్టీ దాకా కూడా వెళ్ళొచ్చు.
హ్మ్.
అంతకంటే కిందకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
సో బీపీ అనేది ఒక నంబర్ కాదు, అదొక రేంజ్ కింద మనం తీసుకోవాల్సి ఉంటుందండి.
ఓకే. అంటే ఇప్పుడు వన్ ఫార్టీ బై నైంటీ ఉన్నా కానీ బీపీ ఉన్నట్లు కన్సిడర్ చేయమా?
అంటే ఫార్టీ ప్లస్ ఇయర్స్ వాళ్ళైతే.
హ్మ్.
అదే కొంచెం ఫార్టీ బిలో వాళ్ళకి వన్ ఫార్టీ బై నైంటీ అని అంటే కొంచెం బీపీ బార్డర్ లైన్లో ఉన్నది అన్నట్లే మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. అయితే మ్యామ్, బీపీ వచ్చిందంటే ట్యాబ్లెట్ రాస్తారు. ఇప్పుడు ఇప్పుడు వన్ థర్టీ ఉన్నా కానీ ట్యాబ్లెట్స్ రాస్తారు అనుకుంటా కదా?
అంటే వన్ థర్టీ ట్యాబ్లెట్ రాసే ముందు ఒకటండి, మనము బీపీలో బిఫోర్ మెడికేషన్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ రీజన్ ఫర్ బీపీ ఏమైనా కిడ్నీ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఏమైనా కార్డియాక్ ఇష్యూస్ ఉన్నాయా అన్నది ఫస్ట్ మనం చూడాల్సి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అది డయాగ్నోజ్ అయిన తర్వాత ఈ బీపీ అనేది మనము ఫస్ట్ రెగ్యులర్గా చెక్ చేయాల్సి ఉంటుంది మెడికేషన్కి వెళ్ళబోయే ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకెందుకో కళ్ళు తిరుగుతున్నాయి, లేకపోతే ఎందుకో నాకు నీరసంగా ఉంటుంది, నాకెందుకో బాగా తల లాగుతుంది, హెడేక్గా ఉంటుంది, ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు, ఎందుకంటే బీపీకి స్పెసిఫిక్ సిమ్టమ్స్ అంటూ ఏమీ ఉండవు, అరే ఒకసారి అప్పుడు బీపీ చెక్ చేద్దాం అని బీపీ చెక్ చేయడం జరుగుతుంది.
హ్మ్. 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 వేరే ఇతర హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు అప్పుడు బీపీ చెక్ చేస్తారు. హ్మ్.
నార్మల్గా అంటే రొటీన్ చెకప్లో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానివ్వండి, హైట్, వెయిట్, బీపీ చెకప్ అనేది ఒక రొటీన్ చెకప్.
హ్మ్.
సో ఎందుకు అనంటే తెలియదు బీపీ ఉందా లేదా అన్నది. సో అది స్క్రీన్ చేస్తాము.
హ్మ్.
సో బీపీకి మెడికేషన్ స్టార్ట్ చేయాలన్నా కానివ్వండి, లేకపోతే యాక్చువల్లీ వీళ్ళు hypertension ఉంది, డేంజరస్ లెవెల్లోకి వెళ్తుంది అన్నది ఎప్పుడు అనుకోవాలి అని అంటే, మనము బీపీ ఈ కన్సిస్టెంట్గా ఎక్కువ లెవెల్స్ వన్ వీక్ కంటే ఎక్కువ మనం ఏ టైంలో చెక్ చేసినా కానివ్వండి, వన్ ఫార్టీకి అబౌవ్, లేకపోతే నార్మల్గా యంగ్స్టర్స్ థర్టీ ఇయర్స్ వాళ్ళు ఉన్న వాళ్ళకి అది one twenty above, one thirty above చూపిస్తుంది అని అంటే, అప్పుడు మనము దాన్ని ఖచ్చితంగా మానిటర్ చేస్తూ ఎవ్రీడే ఒక పర్టికులర్ టైంలో చెక్ చేస్తూ minimum one week to two weeks check చేసిన తర్వాత అప్పుడు మనము ఇది కన్సిస్టెంట్గా ఎక్కువ ఉంది అని అంటే ఓకే బీపీ లెవెల్స్ అనేది పెరుగుతుంది అన్నది మనం నిర్ధారించాల్సి ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. బీపీ పెరిగితే డేంజర్ ఇంకా.
డేంజర్ ఉంటుంది,
హార్ట్ ఇష్యూస్ వస్తాయి. ఆహ్, పక్షవాతం లాంటి ఇష్యూస్ వస్తాయి.
బి అవును, బ్రెయిన్ హెమరేజెస్, దాని తర్వాత మరీ ఎక్కువగా అయితే కనుక బ్రెయిన్ హెమరేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి బీపీని కంట్రోల్ చేయడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో
ఏ ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఆహ్, బీపీ బయటపడింది. సో, లేదా డెలివరీ తర్వాత బీపీ వచ్చింది అన్నప్పుడు ఆహ్, టాబ్లెట్స్ రాస్తున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు తర్వాత.
ఖచ్చితంగా కంట్రోల్ చేయొచ్చండి.
హ్మ్.
సో బీపీకి ఒకవేళ చాలామందికి స్ట్రెస్ మూలాన బీపీ అనేది పెరుగుతుంది.
హ్మ్.
సో స్ట్రెస్ ఎక్కువయ్యి, లేకపోతే నిద్రలేమి ఉన్నా కానివ్వండి, లేకపోతే డయట్లో ఎక్కువ సోడియం రిచ్ ఫుడ్స్ తీసుకున్నా కానివ్వండి, బీపీ అనేది పెరుగుతుంది.
హ్మ్.
సో ఇది టెంపరీగా పెరిగిందా లేకపోతే కన్సిస్టెంట్గా పెరుగుతుందా అన్నది ఫస్ట్ మనం డయాగ్నోస్ చేస్తాము.
హ్మ్.
ఒకవేళ ఎవరికైనా కానివ్వండి బీపీ అనేది ఎక్కువ ఉంది, మోర్ దాన్ వన్ ఫార్టీ ఉంది అని అంటే కనుక ఫస్ట్ మెడికేషన్ స్టార్ట్ చేసే ముందు న్యాచురోపతి ప్రిన్సిపల్స్ ప్రకారం లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది మనం ఖచ్చితంగా తీసుకురావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లైఫ్ స్టైల్ చేంజెస్ ఎప్పుడైతే తీసుకెళ్తాం తీసుకొస్తామో అందులో భాగంగా స్ట్రెస్ కంట్రోల్ చేయడానికి ఫస్ట్ ప్రాపర్గా స్లీప్, కనీసం seven to eight hours of sleep అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్. హ్మ్.
హాయిగా పడుకోవడము, ఏమాత్రం స్ట్రెస్ని తీసుకోకుండా, స్ట్రెస్ లేకుండా ఎవరం లేము కానీ ఒక లిమిట్ వరకు, అది మన హెల్త్ని ఇంపాక్ట్ చేసేంత మనం తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
సో కొన్ని practices like meditation.
హ్మ్.
So meditation అని అంటే అర్ధగంట గంట కూర్చొని చేయనవసరం లేదండి.
హ్మ్.
To start with even two మినిట్స్తో begin చేసి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని శ్వాస పైన ధ్యాస, లేకపోతే ఇష్ట దైవారాధన చేసుకుంటూ, లేకపోతే ఏదైనా మంత్ర చాంటింగ్ చేసుకోవచ్చు, సింపుల్ ఓంకార చాంటింగ్ చేసుకుంటూ, బేసిక్గా ఏంటనంటే థాట్స్ని మనం కంట్రోల్ చేసుకుంటూ మెడిటేషన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా బాడీ అండ్ మైండ్ అంతా కూడా రిలాక్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా రిలాక్స్ అయినప్పుడు ఖచ్చితంగా టెన్ ట్వంటీ డిగ్రీస్ ఈజీగా అప్పటిదప్పుడే బ్లడ్ ప్రెషర్ అనేది తగ్గుతుంది.
హ్మ్.
So meditation practice two minutes నుంచి బిగిన్ చేసి five minutes, ten minutes, fifteen minutes ఎంత వీలైతే అంత ఆన్ అ డైలీ బేసిస్ ప్రాక్టీస్ చేస్తే దాంతో కూడా బీపీ కంట్రోల్ అవుతుంది.
హ్మ్. ఓకే. అసలు బ్ ఆ!
డయట్లో డయట్లో సోడియం తగ్గించి పొటాషియం ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకుంటే గనక అది కూడా బీపీని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
లైక్ సోడియం అధికంగా ఉన్న ఫుడ్స్, సాల్ట్ ఎక్కువ సాల్టీ ఫుడ్స్, సాల్ట్ బిస్కెట్స్ కానివ్వండి, మన జంక్ ఫుడ్లో ఉండే చిప్స్, లేకపోతే బేకరీ ఫుడ్స్ కానివ్వండి, పచ్చళ్ళు, ఇలాంటి వాటిల్లో మనం అధికంగా సాల్ట్ వేస్తాం ప్రిజర్వ్ చేయడం కోసం.
హ్మ్.
సో ఇవన్నీ కూడా అప్పడాలు వడియాలతో సహా అవాయిడ్ చేసి పొటాషియం రిచ్ ఫుడ్స్ లైక్ కొబ్బరి బొండం నీళ్ళు, అరటి పండు, యాపిల్, ఆరెంజ్, వీటిల్లో పొటాషియం అధికంగా ఉంటుంది.
హుహు. హ్మ్.
డ్రై ఫ్రూట్స్ లైక్ వాల్నట్ కానివ్వండి, వేరే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వాటిల్లో కూడా పొటాషియం అధికంగా ఉంటుంది.
హ్మ్.
మన ఆకుకూరలు లైక్ పాలకూర, టొమాటోస్, కీరా దోసకాయ, వీటన్నిటిలో కూడా పొటాషియం అధికంగా ఉంటుంది.
యెస్.
సో ఇలాంటి ఫుడ్స్ కన్జ్యూమ్ చేసుకుంటే బీపీ అనేది కంట్రోల్లోకి వస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. యెస్. సో, వాకింగ్ ఇలాంటి జాగ్రత్తలంటే ఏం జెప్తారు? సో, వాకింగ్ చేస్తే ఆహ్, బీపీ కంట్రోల్‌లో ఉంటది. ఇంకా జాగ్రత్తలంటే ఏం జెప్తారు అసలు బీపీ ఉన్న వాళ్ళకి?
బీపీ ఉన్న వాళ్ళకి జాగ్రత్తలు, బీపీ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఎవ్రీడే ఒక thirty to forty five minutes exercise అనేది చేయాల్సి ఉంటుందండి.
హ్మ్.
ఎందుకనంటే బ్లడ్ ప్రెషర్ ఎక్సెస్ ఉన్నప్పుడు మన వాసో డైలటేషన్ చేసినప్పుడు, ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఇంక్రీజ్డ్ బ్లడ్ ఫ్లో ఉంటుంది. తర్వాత బ్లడ్ వెజల్స్ అనేది డైలేట్ అవుతాయి. అండ్ then ఇలా ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఒకటి వెయిట్ అనేది ఐడియల్ వెయిట్ కేటగిరీలో ఉండడం ఇంపార్టెంట్. ఒకవేళ ఓవర్ వెయిట్ ఎవరైనా ఉన్నారనుకోండి, ఖచ్చితంగా వెయిట్ తగ్గాల్సి ఉంటుంది. And walking or any other exercise thirty to forty five minutes ఖచ్చితంగా చేస్తే దాంతో కూడా బీపీ అనేది కంట్రోల్లోకి వస్తుంది.
ఓకే. యెస్. ఖచ్చితంగా మ్యామ్. ఆహ్, సో, అయితే ఆహ్, జనరల్‌గా ఈ బీపీ బోర్డర్ లె ఆహ్, లెవెల్‌లో ఉంది. సో, టాబ్లెట్స్ ఇంకా రాయలేదు, ప్రిస్క్రైబ్ చేయలేదు అన్నప్పుడు సో, ఎవరైనా న్యాచురోపతి డాక్టర్‌ని కలిస్తే అసలు దీన్ని ఎలా తగ్గిస్తారు?
సో న్యాచురోపతి డాక్టర్ని మనల్ని సంప్రదించారనుకోండి, ఫస్ట్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందో మనం అసెస్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఒక detailed consultation, detailed counselling session ఉంటుంది.
హ్మ్.
అందులో వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది, వాళ్ళ ఏజ్ క్రైటీరియా ఏముంది, వాళ్ళ టైప్ ఆఫ్ వర్క్ ఎలా ఉంది, రోజంతా సెడెంటరీగా ఉంటారా, ఒక దగ్గరే కూర్చొని వర్క్ చేస్తారా, ఏమైనా యాక్టివిటీ ఉందా అన్నది ఫస్ట్ మనం అన్- అన్నీ అసెస్ చేస్తాము.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత ఏమైనా అవసరం అయితే కనుక మనకి ఎనీథింగ్ సెకండరీ hypertension అంటామన్నమాట.
హ్మ్. హ్మ్.
కిడ్నీ డిసీజెస్ కానివ్వండి, ఇందాక మనం మనం అనుకున్నట్లు ఇంకా ఏదైనా కార్డియాక్ ప్రొఫైల్ చేయించాల్సి వస్తే కనుక ఒక బేసిక్ ఇన్వెస్టిగేషన్ అవసరమైతే మనం చేయించాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది అసెస్ చేసిన తర్వాత ఫస్ట్ మనము డైటరీ చేంజెస్ అండ్ ఎక్సర్సైజ్లో యోగా ఆర్ వాకింగ్ మనము వాళ్ళకి ఏది వీలైతే అది ఇంట్రడ్యూస్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
చేస్తూ మనం మానిటర్ చేస్తాము బీపీని ఎవ్రీడే. లేకపోతే వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళైతే కనుక వాళ్ళ దగ్గరే బీపీని మానిటర్ చేసి రికార్డింగ్స్ ఖచ్చితంగా ఎవ్రీడే పర్టికులర్ టైం, పొద్దున్న ఎయిట్ ఏఎంకి మనం రికార్డ్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఎవ్రీడే ఎయిట్ ఏఎంకి ఎంత ఉంది బీపీ అండ్ ఆ ప్రోగ్రెస్ ఎలా జరుగుతుంది అని మనం ఒక రికార్డ్ మెయింటైన్ చేసి ఆటోమేటిక్గా మనం ఎప్పుడైతే చేంజెస్ తీసుకొస్తామండి, బీపీ అనేది బీపీ ఫ్లక్చుయేషన్స్ కూడా అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఎక్కువ చూపిస్తుంది, మళ్ళీ మేబీ మధ్యాహ్నం చూ చూస్తే గనక కొంచెం నార్మల్గానే చూపిస్తూ ఉంటుంది, మళ్ళీ సాయంత్రం కొంచెం ఎక్కువ అవ్వచ్చు. సో ఎలా ఫ్లక్చుయేట్ అవుతుంది అన్నది ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసి ఆ తర్వాత మనం ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ తీసుకొచ్చి ఖచ్చితంగా వాళ్ళని మెడికేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా నేచర్ క్యూర్ వైద్య విధానంతో మనం వాళ్ళని ఈ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్తో వితౌట్ మెడికేషన్ కంటిన్యూ అయ్యేటట్లు మనం చేయగలుగుతాము.
హ్మ్. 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 ఓకే. అంటే బాగా బీపీ ఉన్న వాళ్ళని కూడా తగ్గించొచ్చా?
ఇప్పుడు బాగా బీపీ ఉన్న వాళ్ళు అంటే ఆల్రెడీ వాళ్ళు మెడికేషన్ పైన ఉండి ఉంటారండి.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళకి కూడా మనము ఇమ్మీడియట్గా మెడికేషన్ స్టాప్ చెయ్యము.
ఓకే.
సో ఆల్రెడీ మెడికేషన్ తీసుకుంటూ ఉన్న వాళ్ళని ఇవన్నీ కూడా మనం అనుకున్నట్లు మానిటర్ చేసి మెడికేషన్ని slowly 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 over a period of time.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు already five years ten years నుంచి బీపీ ఉంది, వాళ్ళు మెడిసిన్ తీసుకుంటున్నారు.
హ్మ్.
చాలామంది అయితే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా తీసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మినిమం ఒక సిక్స్ మంత్స్ టైం పీరియడ్ పడుతుంది.
హ్మ్.
వాళ్ళని మన గైడెన్స్తో మనం మానిటర్ చేస్తూ, ఆల్రెడీ సపోజ్ వాళ్ళు టెన్ ఎంజీ తీసుకుంటూ ఉన్నారు హైపర్టెన్సివ్ మెడికేషన్, ఫస్ట్ దాన్ని మనం ఒక one month two months observe చేసి దాన్ని స్లోలీ ఫైవ్ ఎంజీకి టేపర్ చేయడం.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది మనము వాళ్ళు సంప్రదించే కార్డియాలజిస్ట్ కానివ్వండి, ఆ డాక్టర్ కానివ్వండి, వాళ్ళతో సంప్రదిస్తూనే వాళ్ళతో లూప్లో పెట్టుకొనే మనం చేస్తాము.
హ్మ్. ఓకే.
సో అలా ఉన్నప్పుడే వాళ్ళకి ఎటువంటి రిస్క్ అనేది ఉండదు, ఎటువంటి భయం అనేది మనం లేకుండా ప్రాపర్గా మేనేజ్ చేస్తూ చేయగలుగుతాము.
హ్మ్.
కాకపోతే దానికి టైం ఫ్రేమ్ అనేది ఉంటుందన్నమాట.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. జాగ్రత్తలు చాలా చక్కగా చెప్పారు. సో, బోర్డర్ లెవెల్‌లో ఉంటే కనుక దాన్ని మనం తగ్గించొచ్చు.
చాలా ఈజీగా తగ్గించేసేయచ్చు.
యెస్. ఖచ్చితంగా జాగ్రత్తలైతే తీసుకోవాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్తే అండి.